ఒక పొలిటీషియన్ నన్ను అకారణంగా నేను ఇప్పుడు పాలిటిక్స్ చాలా దూరంగా ఉన్నా సరే నా గురించి ఏదో అవాకులు చవాకులు ఆయన పేలినప్పుడు ఆయన మరొక చోటకి ఏదో ఒక ముంపు ప్రాంతానికి ఆయన వెళ్ళటం జరిగింది అక్కడ ఒక స్త్రీ ఒక ప్రౌఢ ఆవిడ లే అది మిడిల్ క్లాస్ మిడిల్ ఏజ్ ఉంటుందేమో మిడ్డే ఆవిడ తను పట్టుకుని నానా మాటలు తిడుతుంటే నీకు ఎలా మనసు వచ్చింది చిరంజీవి నాటానికి అది ఇది అని తిడుతుంటే నాకు అనిపించింది మామూలుగా ఆ మన మాస్ ఫ్యాన్ కదా ఆవిడ చాలా గౌరవప్రదమైన కుటుంబంలో ఉన్నటువంటి మనిషిలాగా అనిపించింది గృహిణి ఆవిడ ఎందుకు అంత ఇదిగా మాట్లాడుతుంది ఎవరు ఆవిడ చూస్తుంటే మామూలుగా సినిమా ఫ్యాన్ లాగానో చిరంజీవికి వీరాభిమానంగానో కాదు ఏదో ఇంకేదో ఉందంటూ నాకు అనిపించి ఆవిడ గురించి తెలుసుకోవాలని మన ఒక జర్నలిస్ట్ సోదరు ఎవరినో పంపించి తెలుసుకోండి వాళ్ళు చేసినటువంటి ఇంటర్వ్యూలో విజువల్స్ నాకు చూపించారు ఏంటమ్మా అంత ఇదిగా ఆయనకి వీరాభిమానం అంటే అభిమానం సినిమా అభిమానం కాదా ఆయన వ్యక్తిత్వానికి అభిమానం అంటే చెప్పినప్పుడు నా మనసు టచ్ అయ్యింది అయింది ఆయన అంత ఇదిగా ఏంటమ్మా ఆయన మీద సహాయం చేశారు ఏం చేస్తారని సహాయం చేయటం నా బిడ్డ ప్రాణాలను కాపాడాడు ఎవరో చెప్పారు చిరంజీవికి ఫోన్ చేయబోయావమ్మ నేనేంటి చిరంజీవి ఫోన్ చేయటం ఎక్కడ చేయగలను ఈ ఎక్కడో ఉంటాడు ఎలా చేయాలి ఫోన్ అని తెలియని పరిస్థితుల్లో మా బ్లడ్ బ్యాంక్ చేయి వాళ్ళు ఖచ్చితంగా ఎత్తుతారు ఫోను నీకు కాల్ సహాయం చేస్తారంటే వాళ్ళు గంటల్లో కావాలి అది ఎక్కడో ఉంది హైదరాబాద్లో ఎలాగొస్తుందో అనుకున్నాను కానీ పోయినా సరే ఎక్కడో ఆశ చావక ఫోన్ చేయటం జరిగింది ఫోన్ చేసిన తర్వాత అక్కడ స్పందించి అక్కడ సిబ్బంది వెంటనే రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న అభిమానులు ఆ బ్లడ్ గ్రూప్ ఎవరికైతే ఉందో ఆ అభిమానుల్ని వెంటనే ఏంటి అవర్స్లో వాళ్ళు హాస్పిటల్కి నీరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ పెట్టి దానిలోంచి ప్లేట్లెట్స్ వేరు చేయటువంటి ఆ బిడ్డకి ఎక్కించడం తెల్లారిసరికాల ఆ బిడ్డ మళ్ళీ తిరిగి ఎంతో ప్రాణాలతో బతికాడు ఇది ఈడనయ్యేవాడు ఆయన వెనక సమయానికి ఉంటే నా బిడ్డ ఏమైపోయాడు అలాంటి మనుషుల ఈ తుచులు నీచులు కలిసింది మాట్లాడతారు వాళ్ళని నాకు సరిపోలేదు దగ్గరికి వెళ్ళిండి ఏమి చేసేదాన్ని అని చెప్పేసి అప్పుడు అంటుంటే సో ఆ తర్వాత మళ్ళీ ఆ సదరు రాజకీయ నాయకుడు మళ్ళీ ఎక్కడ మాట్లాడడానికి ఆగతి అనుపడలేదు అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా వాళ్ళకి ఒక అంతరత్వం ఉంటుంది కదా వాళ్ళకి తెలుసు ఇంటికి వెళ్ళేసరికి ఆయన అంతరత్వం చెప్పబోయే ఇంట్లో వైఫ్ అని చెప్పుది ఏంటి చెప్పు నోరు అని సో ఇట్లాగా ఇలా ఉంటుంది అన్నమాట వాళ్ళ ఇది